Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. కల్కి చిత్రంలో సుమతి పాత్ర పోషించిన deepika padukone ఒక్కసారిగా ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఈ చిత్రంలో గ్లామర్ పాత్రలో కాకుండా కీ రోల్లో నటించారు. అలాగే మంచి పేరు కూడా తెచ్చుకుంది. కాంప్లెక్స్ లో చిక్కుకుపోయి గర్భం దాల్చే యువతిగా దీపిక నటించి అందరి ప్రశంసలు అందుకుంది. సినిమా ఎక్కువ భాగం ఆమె చుట్టూనే తిరుగుతుండడం విశేషం. ఇందులో డీ గ్లామరస్ గా గర్భవతిగా నటించి అదరహో అనిపించింది. అయితే కల్కి సినిమాలో గర్భవతిగా కనిపించిన దీపిక రియల్ లైఫ్ లో కూడా గర్భవతి అనే విషయం మనందరికీ తెలిసిందే. కల్కి మూవీ ప్రమోషన్ సమయంలో బేబీ బంప్‌తోనే దీపికా ప‌దుకొనే కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే బేబీ బంప్తో ఉన్న deepika padukone కంఫర్ట్ లేని ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకోవడం, దాంతోపాటు గర్భవతిగా ఉండి కూడా హై హీల్స్తో తిరుగుతుండడం అందరిలో అనేక అనుమానాలు కలిగిస్తుంది. ఈ విషయంలో ఐవీఎఫ్ నిపుణురాలు డాక్టర్ గౌరీ అగర్వాల్ కూడా అనుమానం వ్యక్తం చేశారు. రోజు ఆమె బేబీ బంప్స్తో కూడిన ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తుంది. కానీ అది నిజమైనదా లేక కృతి బేబీ బంపా అనేది అనుమానంగా ఉందని పేర్కొన్నారు. ఫేక్ బేబీ బంప్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటున్నారు గౌరీ అగర్వాల్. దాని కారణం దీపిక పొట్ట గర్భిణీ పొట్టలా లేదని ఆమె చెబుతున్నారు. సాధారణంగా గర్భం దాల్చితే శరీరంలో కొవ్వు శాతం సహజంగా పెరుగుతుంది. ముఖ లక్షణాలు కూడా మారిపోతుంటాయి. అందుకే సరోగసిని చాలా మంది హీరోయిన్స్ ఆశ్రయిస్తారు. అయితే దీపికాని చూస్తుంటే ఆమె సరోగసి ద్వారా పిల్లలను కంటుందని చెప్తున్నారు. ఆమె ఐవీఎఫ్ ద్వారా బిడ్డను కనబోతుందా లేదా అనే దాని గురించి అందరూ చర్చించుకుంటున్నారు. దీపికాది ఫేక్ బేబీ బంప్ అని కూడా కొందరు బల్లగుద్ది చెబుతున్నారు. మరి దీపిక దీనిపై ఏమైనా స్పందిస్తుందా అనేది చూడాలి. ఇక ఇదిలా ఉంటే ఇరవై ఐదు జూలై రెండు వేల పంతొమ్మిదిన ఇటలీలోని లేక్ కోమోలో రణ్వీర్ అలాగే దీపిక వివాహం చేసుకున్నారు. పెళ్ళై దాదాపు ఐదేళ్ల తర్వాత వారు తమ మొదటి బిడ్డకు స్వాగతం చెప్తున్నారు. దీపిక తన మొదటి బిడ్డను బెంగళూరులో కనబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. కన్నడ ఇండస్ట్రీకి చెందిన దీపిక మంగళూరులో జన్మించారు. కాగా ఆమె తల్లిదండ్రులు బెంగళూరులో ఉండడంతో అక్కడే ఆమె పురుడు పోసుకుంటుందని కూడా సమాచారం ఉంది. For more updates please subscribe to Around Telugu.